మోషే అహరోనులు దేవుని సన్నిధికి వెళ్ళి అయ్యా ఏంటిది అని ప్రార్థన చేస్తున్నాం. దేవుడు ఒక మాట చెప్పాడు, సరే మీకు ఈ సమస్యకి పరిష్కారము దేవుని సన్నిధిలో మనకి సమాధానం కలుగుతుంది, మేలు కూడా కలుగుతుంది. హల్లెలూయా. వీరి సమస్యకి సమాధానం వెతుకుతూ ఉన్నారు. అయితే దేవుడు వారికి సమాధానం కలుగునట్లు ఒక విషయాన్ని తెలియచేస్తూ ఉన్నాడు. మీరు వెళ్ళి 12 గోత్రాల వారు ఉన్నారు కదా, ఆ 12 గోత్రాల వారి దగ్గర నుంచి ఒక్కొక్క కర్రని తీసుకుని రండి, తీసుకుని వచ్చి నా సన్నిధిలో మందసం ఎదుట దాన్ని ఉంచవలెను. ఎక్కడ? ఎక్కడ? దేవుని సన్నిధిలో మందసము ఎదుట ఆ 12ని ఉంచవాలి. సర్లే, మోషే వెళ్ళి చెప్పాడు. ఒక్కొక్కరు ఒక్కొక్క గోత్రం నుంచి ఒక్కొక్క కర్ర తీసుకున్నారు. ఆ 12 వాటిని దేవుని సన్నిధిలోని, దేవుని మందిరములోని, ఆ ప్రత్యక్ష గుడారములోనే పెట్టారు. పెట్టిన తర్వాత దేవుడు అన్నాడు, రేపు ఉదయమున మీరు వచ్చి చూసినప్పుడు నేను ఎవరినైతే ఎన్నిక చేసుకుంటున్నానో, నేను ఎవరినైతే నేను పిలుచుకుంటున్నానో, నేను ఎవరినైతే నా సహవాసమునకు కావాలనుకుంటున్నానో వారి కర్ర ఏమవుతుంది? చిగురించి మొగ్గలు విరిసి పువ్వులు పూసి కాయలు, బాదం కాయలు కాస్తాయి. ఒక్క రాత్రి. ఎన్ని రోజులు? ఎక్కడ? ఎక్కడ? దేవుని సన్నిధిలో. మోషేతో చెప్తున్నాడు, నీవు రేపు ఉదయం వచ్చేటప్పుడు నీ సమస్యకి పరిష్కారము నా సన్నిధిలో నుండి నీకు కలుగుతుంది. హల్లెలూయా. దేవుని సన్నిధిలో, దేవుని సహవాసములో మనం నిలిచి ఉంటే మనకి సమాధానం కలుగుతుందని వాక్యం చెప్తా ఉన్నది. మన సమస్యలకి పరిష్కారము, మనకి అనేకమైన ప్రశ్నలకి పరిష్కారము కలుగుతుంది. హల్లెలూయా. అయితే ఆ రాత్రి ఆ 12 కర్రలు అక్కడ పెట్టేశారు. పెట్టేసి వెళ్ళిపోయారు. ఒక మొక్క, ఒక విత్తనం మొలవడానికి అవసరమైన ఏది కూడా అక్కడ లేవు. కానీ తెల్లవారు వచ్చేసరికి అది మొలకెత్తింది, పువ్వులు పూసాయి, చిగురించింది, పువ్వులు పూసాయి, బాదం కాయలు కాసాయి. ఎలాగా? ఏ రీతిగా?
దేవుని సన్నిధి నీకు లేని వాటిని సైతము కలగ చేయగలదు. హల్లెలూయా, హల్లెలూయా. నీవు దేవుని సన్నిధిలో నిలిచి ఉన్నప్పుడు నీకు మొలకెత్తడానికి మట్టి లేకపోవచ్చు, అవసరమైన నీరు లేకపోవచ్చు, ఆ వెలుగు లేక దేవుని సన్నిధిలో ఒక కొవ్వొత్తు నుంచి వచ్చే వెలుగే అయి ఉండొచ్చు. అది చిన్న వెలుగే, కానీ నీ జీవితమును మొలకెత్తించగలదు. హల్లెలూయా. ప్రియులరా, అక్కడ మొక్క మొలుచుటకు ఎటువంటి ఆస్కారమైన పరిస్థితులు అక్కడ కనబడట్లా. అన్ని ప్రతికూలంగానే ఉన్నాయి, అనుకూలంగా ఏది లేదు. కానీ దేవుని సన్నిధిలో అది మొలకెత్తుచు ఉన్నది. హల్లెలూయా. దానికి కారణము దేవుని సన్నిధిలో ఉన్న శక్తి. ఆమేన్. దేవుని సన్నిధిలో ఆయన సహవాసంలో నేను నిలిచి ఉంటే నీకు అర్హత లేకపోయినా, నువ్వు ఫలించడానికి ఏ అవకాశములు లేకపోయినా, నీకు వెలుగు కలుగుటకు ఏ మార్గము లేకపోయినా ఆయన నిత్యముగా నిన్ను ఫలించినట్లు దీవించే దేవుడు. హల్లెలూయా. ఆయనకు వేరై మనం ఫలించలేం. అందుకే యేసయ్య అంటాడు కదా, మీరు తీగలు, సారము నాలో నుండి మీరు తీసు. మనం అనుకుంటాం మట్టిలో సారము వెలుగు ఎక్కడో లోకంలో ఉందనుకుంటాం. లోకంలో ఉన్న సారాన్ని చూస్తాం మనం దీవించబడ్డానికి. మనం దీవించబడ్డానికి లోకంలో ఉన్న వెలుగుని చూస్తాం. మనం దీవించబడ్డానికి లోకంలో ఉన్న నీరుని మనము చూస్తాం. కానీ దేవుని సన్నిధిలో భౌతికంగా అవేమి కనిపించకపోయినా, నీ జీవితంలో లేకపోయినా ఆయన నిన్ను చిగురింప చేయగలిగిన శక్తివంతమైనదే ఆయన సన్నిధి. హల్లెలూయా. నీకు ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నా సరే, ప్రతికూలమైన పరిస్థితులు ఉన్నా సరే, నీకు సమయం వచ్చినప్పుడు నిన్ను దీవించి నిలబెట్టగలిగిన దేవుడు. హల్లెలూయా. ప్రియులరా, దేవుని సన్నిధి అంత గొప్పది. ఆమేన్. ఏంటి? దేవుని సన్నిధి అంత గొప్పది. అక్కడ మట్టి లేదు, నీరు లేదు, వెలుగు లేదు, కానీ తెల్లవారికి ఆ కర్ర చిగురించి కాయలు కాస్తున్నదంట. హల్లెలూయా. నీ జీవితాన్ని బాగు చేయలేదా? నీ జీవితాన్ని ఫలింప చేయలేడా? నీ జీవితాన్ని అద్భుతంగా మార్చలేడా? ఆయన సన్నిధిలో నిలిచి ఉంటే, ఆయన సహవాసంలో ఎడతెగకుండా నిలిచి ఉంటే, అహరోను జీవితమును చిగురింప చేసిన దేవుడు కదా నీ జీవితాన్ని చిగురింప చేయలేం. మరి వేరే మనం ఏం చేయగలం ప్రియులరా? మీరు తీగల కరా, నాకు అంటు కట్టబడి నాలో ఉండి నాలో నుండి సారము తీసుకుని మీరు ఫలిస్తే మీరు నిత్యముగా ఫలభరితంగా ఉంటారు. హల్లెలూయా. ప్రియులరా, మనం ఫలించాలి అని అంటే ఆయన సన్నిధిలో, ఆయన సహవాసములో నిలకడగా ఉండాలి. ఆమేన్. ఎటువంటి పరిస్థితులైనా ఆయన మార్చి మనల్ని దీవించగలిగిన దేవుడు. హల్లెలూయా. అదే రీతిగా మనం ఫలించిన తర్వాత మనం ఫలించిన తర్వాత మన ఫలములు నిలిచి ఉండాలి అని అంటే, మనం ఫలించిన తర్వాత మన ఫలములు నిలిచి ఉండాలి అని అంటే, తెల్లవారైంది. అయిన తర్వాత 12 కర్రలు తీసుకొచ్చి మోషే చూపిస్తున్నాడు. అందరూ చూశారు. అహరోను కర్ర మాత్రము చిగురించి ఉన్నది. అందరూ అంగీకరించారు. అక్కడ సమస్యకి సమాధానం అనేది కలిగింది. తర్వాత దేవుడు ఏమంటున్నాడో తెలుసా? మిగిలిన 11 కర్రలు ఎవరి వారికి ఇచ్చేయండి, కానీ అహరోను కర్ర తీసుకుని వచ్చి నా సన్నిధిలోనే పెట్టండి. ఎందుకు? ఒకసారి ఫలించిన తర్వాత నీ ఫలములు నిలిచి ఉండాలన్నా నీవు దేవుని సన్నిధిలోనే ఉండాలి. హల్లెలూయా. నువ్వు మళ్ళీ బయట నేను ఫలించేస్తాను వెళ్ళిపోతాను బయటకంటే కుదరదు, ఎండిపోతావు. ఒకసారి నీ దీవెనలు నీకు వచ్చిన తర్వాత, దేవుడు నిన్ను ఆశీర్వదించిన తర్వాత నీ ఆశీర్వాదములు నిలకడగా నీ జీవితంలో నిలిచి ఉండాలి అని అంటే నీవు దేవుని సన్నిధిలో ఆయన సహవాసములో మిగతావి ఇచ్చే, కానీ అహరోను కర్ర ఎప్పుడూ నా సన్నిధిలోనే ఉండాలి. ఎందుకు? నేను చిగిరింప చేసిన చిగురు అది నిలిచి ఉండాలి కనుక, నేను ఇచ్చిన ఆశీర్వాదము నిలిచి ఉండాలి. ప్రియులరా, దేవుని సన్నిధి వల్ల మనకి మన ఫలభరితమైన జీవితము, అటువంటి పరిస్థితులు మన జీవితంలో లేకపోయినా సరే ఆయన కంటు కట్టుకుని, ఆయనతో ఏకమై, ఆయనకి దగ్గరగా, ఆయనకి సమీపముగా నీవు జీవించడానికి ఇష్టపడితే నీ ప్రతి పరిస్థితిని మార్చి నీ స్థితిగతులను మార్చే దేవుడు. హల్లెలూయా.